గజాననం భూతగణాదిసేవితం కపిత్తజంబూఫలచారుభక్షణం ఉమాసుతం శోక వినాశకారణం నమామి విఘ్నేశ్వర పాద పంకజం. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో 12 రాశుల వారికి గ్రహస్థితి ఏ విధంగా ఉండబోతూ ఉంది, వారు ఈ మాసంలో ఎటువంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎటువంటి పనులు చేయాలి అనే విషయాలను చర్చించుకుంటూ, దాంతోపాటు మనకు ఈ యొక్క సెప్టెంబర్ మాసం విశేషమైనటువంటి కొన్ని పండుగల గురించి కూడా చెప్పుకుందాం. సెప్టెంబర్ మాసంలో ముఖ్యంగా మనకు సెప్టెంబర్ 7వ తేదీ భారతదేశంలో కనిపిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం సెప్టెంబర్ 7 ఆదివారం రాత్రి ఏర్పడబోతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా సెప్టెంబర్ 6వ తేదీ మనకు భాద్రపద శుక్ల చతుర్దశి, మరి వినాయక నిమజ్జన ఉత్సవ కార్యక్రమం కూడా కనబడుతూ ఉంది. అదేవిధంగా మహాలయ పక్ష ఆరంభం కూడా భాద్రపద మాసంలోనే ప్రారంభం అవుతూ ఉంది. విశ్వకర్మ జయంతి ఈ మాసంలోనే ఉంటూ ఉంటుంది. ఇవన్నీ చూస్తున్నప్పుడు భాద్రపద మాసంలో ఎక్కువ శాతం మనకు మరి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని గమనించినప్పుడు 12 రాశులలో రెండవ రాశి అయినటువంటి వృషభ రాశికి విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో ఏ విధంగా ఉందో చూద్దాం. గ్రహస్థితిని గమనించినప్పుడు వృషభ రాశి వారికి సూర్యుడు 4, 5 స్థానాలలో మధ్యమమైనటువంటి ఫలితాలను ఇచ్చే గ్రహంగా కనబడుతూ ఉన్నాడు. మరి కుజగ్రహాన్ని చూసినప్పుడు వీరికి 5, 6వ స్థానంలో కుజగ్రహం కనబడుతూ ఉన్నాడు. 15 రోజులు 5వ స్థానం, 15 రోజులు 6వ స్థానానికి వస్తూ ఉన్నాడు. 6వ స్థానంలో ఉన్నప్పుడు కుజగ్రహం యొక్క అనుకూల్యత అనేది గత కొన్ని సంవత్సరాల దాకా ఉన్నటువంటి రుణ ఒత్తిడి అనేది తగ్గడానికి అవకాశం ఉంది. వీరికి ముఖ్యంగా కుజగ్రహం చాలా అనుకూలంగా ఉన్నాడు. తర్వాత బుధగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి 4, 5 స్థానాలలో బుధగ్రహం కనబడుతుంది. 4వ స్థానంలో ఉన్నప్పుడు వీరికి అనుకూలమైనటువంటి పరిస్థితి, బుద్ధితోటి చాకచక్యంగా ముందుకు వెళ్ళే అవకాశం కనబడుతూ ఉంది. తర్వాత వృషభ రాశి వారికి గురుగ్రహాన్ని చూసినప్పుడు ద్వితీయ స్థానంలో అంటే రెండవ స్థానంలో గురుబలం చాలా వైభవంగా ఉంది. ఉద్యోగ అవకాశాలు, యువతీ యువకులకు పెళ్లి సంబంధాలు, సంతాన ప్రాప్తి అనేది, ధనలాభం అనేది గురుగ్రహం వల్ల ఈ సెప్టెంబర్ మాసంలో అనుకూలించే స్థితి కనబడుతూ ఉంది. తర్వాత వృషభ రాశి వారికి శుక్రగ్రహాన్ని చూసినప్పుడు మరి ఈ శుక్రగ్రహం వీరికి చక్కగా 3, 4 స్థానాలలో కనబడుతూ ఉన్నాడు. శుక్రగ్రహం కూడా చాలా అనుకూలంగా ఉన్నాడు. ఎప్పుడైతే శుక్రగ్రహం అనుకూలంగా ఉంటాడో భార్యాభర్తల మధ్య గత కొంతకాలంగా ఉన్నటువంటి మనస్పర్ధలు, కోపతాపాలు దూరమైపోయి అనుకూలమైనటువంటి దాంపత్య సుఖజీవనాన్ని పొందడానికి మీకు అవకాశం ఉంటుంది వృషభ రాశి జాతకులకు. తర్వాత మరి శనిగ్రహాన్ని గమనించినప్పుడు వృషభ రాశి జాతకులకు ఏకాదశ స్థానం అంటే 11వ స్థానంలో శనిగ్రహం చాలా అనుకూలంగా ఉన్నాడు. గత కొద్ది రోజులుగా మీరు బాధపడుతున్నటువంటి రోగ సమస్యలే కానివ్వండి, మానసిక సమస్యలే కానివ్వండి, అవన్నీ కూడా దూరమయ్యే అవకాశాలు మీకు కనబడుతూ ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా మరి కేతుగ్రహాన్ని చూసినప్పుడు కేతుగ్రహం 4వ స్థానంలో కొంత అనవసరమైనటువంటి వృధా ప్రయాసాలకు గురి చేసే అవకాశం ఉంది. తర్వాత కొన్ని సమయాలలో మీ జ్ఞానం అనేది కొంతవరకు ఉపయోగపడకుండా అనవసరమైనటువంటి పనులు చేయడానికి కూడా ముందుకు వెళ్తూ ఉంటారు. కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత వృషభ రాశి వాళ్లకు మరి ఈ యొక్క గ్రహణం ఏదైతే ఉందో సెప్టెంబర్ 7వ తేదీన వస్తున్నటువంటి చంద్రగ్రహణం ఏదైతే ఉందో మీకు చాలా అనుకూలంగా కనబడుతూ ఉంది. మరి చంద్రమా మనసో జాతః అని చెప్పేసి గత కొద్ది రోజులుగా మానసిక పరమైనటువంటి స్థితి నుండి మంచి అవకాశాలు పొందే అవకాశం మీకు కనబడుతూ ఉంది. మనోధైర్యం కూడా పెంచుకునే అవకాశం ఉంది. తర్వాత అవసరాలకు అనుగుణమైనటువంటి ఆర్థిక సంబంధమైనటువంటి విషయాల్లో మీకు కుటుంబ సభ్యులు కూడా సహకారాన్ని అందిస్తారు. కుటుంబ సభ్యులతో సంతోషకరమైనటువంటి వాతావరణంలో ఉంటారు. ఆరోగ్య విషయంలో కూడా చాలా బాగా ఉంటుంది. అయితే మీరు ఈ వృషభ రాశి జాతకులకు ముఖ్యంగా లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆరాధన, నరదృష్టి రాకుండా చూసుకోవడానికి వారు లక్ష్మీ నృసింహస్వామి యొక్క ఆలయముకు వెళ్ళి దర్శనం చేసుకోవడం కానీ, లక్ష్మీ నృసింహస్వామి యొక్క అష్టోత్తర నామావళితో స్వామికి పూజించడం కానీ, దర్శించుకోవడం కానీ శ్రేయస్కరంగా చెప్పవచ్చు. వృషభ రాశి జాతకులకు మొత్తంగా చూసినప్పుడు ఈ యొక్క సెప్టెంబర్ మాసం గ్రహస్థితి చాలా అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఓం స్వస్తి. చూస్తున్నటువంటి ప్రేక్షకులకు స్వాగతం. విశ్వావసునామ సంవత్సరంలో సెప్టెంబర్ మాసంలో మీనరాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉంది అనే విషయాన్ని తెలుసుకుంటే, మీనరాశి వారికి రవిగ్రహం ఈ మాసంలో సెప్టెంబర్ మాసంలో 6, 7 స్థానాలు సంచారం కనబడుతూ ఉంది. అంటే 6వ స్థానంలో సూర్యుడు సంచారం చేసినప్పుడు కొంతవరకు ఆరోగ్యపరమైనటువంటి సమస్యలు ఎదురుకావు. ఎప్పుడైతే 7వ స్థానానికి వస్తూ ఉంటాడో కొంత అనారోగ్య సమస్యలు ఎదురవుతూ ఉంటాయి. తర్వాత కుజుడు 7, 8 స్థానాలలో సంచారం చేస్తూ ఉన్నాడు. కుజగ్రహ సంచారం కూడా వీరికి అనుకూలంగా లేదు. రుణ ఒత్తిడులు, మానసిక పరమైనటువంటి చిత్త చాంచల్యం కూడా వీరికి కనబడుతూ ఉన్నది. తర్వాత ముఖ్యంగా బుధగ్రహాన్ని చూసినప్పుడు 15 రోజులు 6వ స్థానంలో, 15 రోజులు 7వ స్థానంలో బుధుని యొక్క సంచారం. అంటే బుధుడు 6వ స్థానంలో సంచరించినప్పుడు చక్కనైనటువంటి ఆలోచనలు బాగా పనిచేస్తూ ఉంటాయి. ఒక్కొక్కసారి మనకు తెలుసున్న విషయాన్ని కూడా మనం మర్చిపోయే మెమోరీ పవర్ లాస్ అయ్యే అవకాశం కూడా కనబడుతూ ఉంటుంది. కాబట్టి కొంతవరకు జాగ్రత్తగా ఉండాలి. తర్వాత గురుగ్రహాన్ని గమనించినప్పుడు వీరికి మరి గురుగ్రహము చతుర్థ స్థానంలో గురుగ్రహం ఉన్నాడు. అంటే గురువు యొక్క అనుకూల్యత లేదు. తర్వాత మరి శుక్రగ్రహము పంచమ షష్టమ స్థానం అంటే 5, 6 స్థానాల్లో ఉన్నాయి. శుక్రగ్రహం కొంతవరకు అనుకూలంగా ఉన్నాడు. ఏదైనా కూడా ఆలోచన వచ్చినప్పుడు భార్యాభర్తలు కలిసి ఆలోచించి పనిచేయడం శ్రేయస్కరంగా చెప్పవచ్చు వీళ్లకు. తర్వాత ముఖ్యంగా శనిగ్రహాన్ని చూసినప్పుడు జన్మంలో శని అనుకోనటువంటి ప్రమాదాలు, ఆకస్మికమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు ఇటువంటి జరిగే అవకాశం ఉంది. ప్రయాణాల్లో చాలా జాగ్రత్తగా ఉండడం వీరికి శ్రేయస్కరంగా చెప్పవచ్చు. తర్వాత వీరికి మరి రాహువు 12వ స్థానంలో, కేతువు 6వ స్థానంలో, కేతుగ్రహం యొక్క అనుకూలిత ఉంది కాబట్టి వీరికి మరి వీరిలో ఉన్నటువంటి నాలెడ్జ్ అనేది వీరికి ఉపయోగపడుతూ ఉంటుంది. ముఖ్యంగా ఇప్పుడు మనకు విశ్వావసునామ సంవత్సరంలో సంభవిస్తున్నటువంటి సంపూర్ణ చంద్రగ్రహణం ఏదైతే ఉందో మీనరాశి వారికి అశుభమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంది. కాబట్టి చంద్రుని యొక్క ఆరాధన తప్పకుండా మీరు చేయండి. 7వ తేదీ సెప్టెంబర్ 7వ తేదీన మీరు గ్రహణానికి ఉన్నటువంటి నియమాలు పాటిస్తూ దాన ధర్మం చేయండి. 8వ తేదీన లయకారుడైనటువంటి శివుని యొక్క అభిషేకం చేయండి. వీలైనంత వరకు దేవాలయాలలో అన్నదాన కార్యక్రమంలో పాల్గొనే అవకాశాన్ని కూడా మీరు తీసుకోండి. మీకు తప్పకుండా మరి ఈ సూచనలతోటి ఈ సెప్టెంబర్ మాసం అనుకూలంగా ఉండాలని చెప్పేసి కోరుకుంటూ ఓం స్వస్తి.